Hi viewers, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం బీరకాయ తెలగపిండి కర్రీ ఎలా చేస్తారో చూద్దాం. ఈ బీరకాయ తెలగపిండి కర్రీ అనేది కొంచెం వెరైటీగా ఉన్నప్పటికీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ తెలగపిండిని బాలింతరాలకు కూడా పెడుతూ ఉంటారు. అలా పెడితే చాలా మంచిదని చెప్తుంటారు కూడా మన పెద్దవాళ్ళు. సో ఇప్పుడు మనం ఈ బీరకాయ తెలగపిండి కర్రీ ఎలా చేస్తారో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులో ఆయిల్ వేసి, ఆయిల్ కూడా కొంచెం బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు వేసి తాలింపు కొంచెం వేగాక ఇప్పుడు దానిలో పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా బాగా కొంచెం మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దానిలో చిటికెడు పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ బాగా మగ్గాక ఇప్పుడు దానిలో బీరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ బీరకాయలు నేతి బీరకాయే కానీ లేదా మామూలు బీరకాయ అయినా సరే వీటిలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వలన బీరకాయ అనేది ఈజీగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు కూడా చూడండి, వేసిన ఫైవ్ మినిట్స్కే మనకి బీరకాయ ఈజీగా మగ్గిపోయింది. సో బీరకాయ బాగా మగ్గాక దానిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు తెలుసా, ఈ బీరకాయలు బాలింతరాలకి, సర్జరీ అయిన వారికి, అనారోగ్యం ఉన్నవారికి బీరకాయనే పెడతారు. బీరకాయలో కొవ్వు తక్కువగా, నీరు ఫైబర్ ఎక్కువగా ఉండి పోషకాలు అధికంగా ఉండటంతో పాటు తొందరగా జీర్ణం కావడమే అందుకు కారణం. చూశారు కదా, బీరకాయ ఈజీగా మగ్గింది. తర్వాత దానిలో one glass of water add చేసుకుని ఆ వాటర్ బాగా మరిగాక తెలగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలో నూనె కోసం నువ్వుల్ని గానుగలో ఆడాక మిగిలిన పిప్పిని తెలగపిండి అంటారు. దీనిలో పోషకాలు పుష్కలం. కొవ్వు పదార్థాలు లేని హై ప్రోటీన్ ఆహారం ఇది. పీచు, కాల్షియం మోతాదు ఎక్కువే. అధిక రక్తపోటును అదుపులో ఉంచి మెగ్నీషియం జీర్ణ సంబంధిత సమస్యల్ని అదుపులో ఉంచే పీచు పదార్థాలు, రక్తహీనతను అదుపులో ఉంచగలిగే ఐరన్ వంటివెన్నో ఇందులో దొరుకుతాయి. సో చూశారు కదా, బీరకాయ చాలా మంచిదే, అలాగే తెలగపిండి కూడా. ఈ రెండింటి కాంబినేషన్లో వచ్చిన ఈ బీరకాయ తెలగపిండి కర్రీ ఇంకా చాలా మంచిది. సో ఈ కర్రీని బాలింతరాలికి కానీ లేదా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి కానీ లేదా పథ్యం చేసే వారికి కానీ ఈ కర్రీని వండి పెడితే వారు చాలా బాగా లైక్ చేసి తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye.